ప్రాణ విద్య -49. మనుషుల యొక్క శారీరక విద్యుత్. నల్ల పరదా సహాయంతో విద్యుత్తును ప్రత్యక్ష రూపంలో అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. ఒక చీకటి గదిలో కుర్చీ వేసి దాని వెనకట నల్లటి బట్టను వేలాడదీయాలి. కొద్ది వెలుగునిచ్చే దీపాన్ని కుర్చీకి ముందు వైపు కొంచెం దూరంలో పెట్టాలి. దీని వెలుతురు కుర్చీ మీద వేలాడుతున్న గుడ్డ మీద పడకూడదు, చీకటిగానే ఉండాలి. ఈ బట్టకు వెనుక వైపు మరొక కుర్చీలో కానీ చిన్న బల్ల మీద కానీ కూర్చోవాలి. ఇప్పుడు మన రెండు చేతుల్ని నమస్కరించేందుకు ఎలా కలుపుతామో అలా దగ్గరికి చేర్చాలి. నల్లబట్టకు నీ చేతులకు మధ్య ఒక అడుగు ఎడమ ఉండాలి. కుర్చీ యొక్క పై అంచుకు ఒక అంగుళం క్రిందుగా చేతులు పెట్టి చేతుల్ని నెమ్మదిగా ఒకదానితో ఒకటి రాపిడి చేస్తూ క్రమంగా వేగాన్ని పెంచాలి. శ్రద్ధగా గమనిస్తే ఈ రాపిడికి చేయి చివరి నుంచి విదిలింపు చేసేటప్పుడు ఒక తెల్లటి పదార్థం దీని నుంచి రావటం కనిపిస్తుంది. అప్పుడప్పుడు వేళ్ల మీద చర్మం మెరవటం కనిపిస్తుంటే అప్పుడప్పుడు చిన్న చిన్న నిప్పురవ్వలు అటు ఇటు రావటం రావటం కనిపిస్తుంది. గోళ్ల చివర్ల మెరుపులు చక్కగా చూడటానికి ఈ స్థూలమైన కళ్ళ వెలుగు సరిపోదు. అప్పుడప్పుడు కంటి చూపు తగ్గటం వల్ల కూడా దీన్ని చూడలేకపోవచ్చు. కానీ కనీసం విద్యుత్ ఉందనే నమ్మకం కలిగేటంతగానైనా తప్పక చూడవచ్చు. ఆకర్షణ ప్రాణం. ఒక చెక్కతో చేసిన మంచం మీద కానీ కుర్చీలో కానీ పీఠం వేసుకుని కూర్చోవాలి. వీటికి ఇనుప మేకులు బయటికి ఎక్కడా లేకుండా చూసుకోవాలి. దీనివల్ల శరీరం నుంచి వచ్చే విద్యుత్ క్రిందకి ప్రవహించే నేలలోకి వెళ్ళిపోకుండా ఉంటుంది. అన్ని విషయాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే శరీరంలోంచి ప్రవహించే విద్యుత్తే ఈ కుర్చీ నుంచి, మేకుల నుంచి లేదా కాళ్ళ కింద ఉండటం వలన తిన్నగా నేలలోకి విద్యుత్ ప్రవాహం వెళ్ళిపోతే ఏ విషయాన్ని మనం చూడడానికి ఏ ప్రయత్నం చేస్తున్నామో దాన్ని కళ్ళారా చూడలేము. కాళ్ళు పైన పెట్టుకొని కూర్చోవాలి. రెండు చేతులు ఒకదానిలో ఒకటి వేళ్ళలోకి పోనిచ్చి దగ్గరగా పెట్టుకోవాలి. రెండు చేతులు దగ్గరగా కలిపి ఉండాలి. అరచేతి మధ్య కొంచెం ఖాళీగా ఉంచుకోవచ్చు. ఒక్క నిమిషం పాటు అరచేతులు వేళ్ళు చివర్లు ఒకదానితో ఒకటి గట్టిగా కలిపి ఉంచాలి.
తర్వాత చేతులను దగ్గరగా అలానే ఉంచి వేళ్లను మాత్రం ఎడం చేసి ఉంచండి. ఇలా చేయటం వల్ల వేళ్లల్లో కంపనలు వ్యాపిస్తాయి. అవి ఒకదానితో ఒకటి దూరం కావు. ఎప్పుడైతే నువ్వు వీటిని ఆకర్షణని భంగం చేసి ఎడం చేస్తావో మానవీయ విద్యుత్ ఆకర్షణ కారణంగా వేళ్ళు వణకటం మొదలవుతాయి. ఈ అనుభవాన్ని చాలా తేలికగా పొందవచ్చు. సశేషం.